కామెట్ మారిస్ గ్యారేజ్ నుంచి కామెట్ వస్తుందండి ఎంజీ నుంచి. ప్రజెంట్ చేస్తారు ఎంజీని.
చేసిన అందరికీ నా మన- మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ thanks watching our product. కొత్త న్యూ ఎంజీ అండి. మా డీలర్షిప్ వచ్చి two thousand twenty one July month లో స్టార్ట్ చేశాము. For revolution in automobile market, it's a new Comet. It's six point nine eight. Previous M G is a costly product and premium product అనేది ఉండేది. బట్ న్యూగా J S W, we have join with J S W Ventures తో జాయిన్ అయ్యాం. So J S W M G India Private Limited తో మేము టై- ఇప్పుడు టైఅప్ అయ్యి it's a very grand Indian touch ఇస్తూ ఈ ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ని మనం లాంచ్ చేసాం. It's revolution. Why revolution? It's automatic product, six lakhs ninety eight thousand only. And if you charge single charge, పదిహేడు యూనిట్స్ మీరు ఖర్చుకు పెట్టగలిగితే ఈ ప్రొడక్ట్ కి you can give two hundred thirty kilometers mileage average if you want urban utility. Local గా మీరు డ్రైవ్ చేయాలనుకుంటే దీనికి వెహికల్ లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ప్రతి నైన్టీ నైన్ పర్సెంట్ కస్టమర్స్ అందరికీ పెట్రోల్, డీజిల్ అన్ని యూజ్ చేసిన వాళ్ళే, C N G. Kindly visit our new dealership M G Rajahmundry and give one greatest opportunity to take a test drive for our vehicle, new M G Comet. Thank you for all. Thank you.
For coming sir. And ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thank you.
Lexus company మాకు ఈ ఎక్స్పోకి కో స్పాన్సర్ వచ్చారు. ఆ కంపెనీని మాకు మా క్రియేటివ్ ఆయనకి స్పెషల్ thanks చెప్తున్నామండి. Thank you Kranti గారు, thank you.
ఉన్న లగ్జరీ బ్రాండ్స్ ఉండే క్రేజ్ దానికే ఉంటుంది. So thank you for that.
Congratulations అండి, thank you. మన తీగల రాజా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
Launch అయ్యి టూ థౌజండ్ ట్వంటీ వన్ లో లాంచ్ అయింది. రైట్ now ఇప్పుడు hundred years legacy, nineteen twenty four based company. Right now two thousand twenty four, it's hundred years company. So we have introduction some limited edition of hundred years all new green colour with legacy legacy product. ఇప్పుడు కామ్ మన Aster కూడా availability of nine lakh ninety eight thousand నుంచి మొదలవుతుందండి. మీకు you should get twelve lakhs లో విత్ ఆల్ సేఫ్టీ ఫీచర్స్ తో పాటు మీకు అంతా దొరుకుతుంది. And up to eighteen lakhs వరకు manual transmission, twenty twenty lakhs దాకా ఆటోమేటిక్ లో మీకు అవైలబుల్ ఉంటుందండి. It's all four disc brakes, A B S with E B D, six air bags, అన్ని features complete and internet inside complete మీకు అన్ని కూడా దీంట్లో దొరుకుతుంది. Kindly utilize this offer and previous మా కంపెనీకి
Thank you so much, sir. Thank you so much for.
Thank you for this great opportunity. Why? Because I'm working under Ram Kumar garu in two thousand nineteen ninety nine, I think. So I'm the first person in ఆయన చేతుల మీదుగా నాకు ఇలాంటి జరుగుతున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you, thank you sir, Ram Kumar sir. Thank you Teegala Raja garu, thank you. And మన న్యూ క్రియేటివ్ ఈవెంట్ ఎంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే, ఎక్స్ట్రాడినరీ స్పేస్ ని యూజ్ చేసి అన్ని డీలర్షిప్స్ ని ఒక చోట బంధం చేసి ఇంత ఎంత అద్భుతంగా తయారు చేసిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you, thank you ma'am.
ఇది నిసాన్ మాగ్నైట్. ఇందులో మనకి స్టార్టింగ్ వేరియంట్ నుంచే మీకు complete safety, fully loaded safety features తో పాటు వస్తుంది. ఇందులో like traction control, vehicle dynamic control, hill start assist, tyre pressure monitor system and మనకి ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్. ఈ ప్రైస్ లో అనేది అంటే మీకు చాలా తక్కువ ప్రైస్. మీకు చూసుకుంటే price starting at five lakhs ninety nine thousand nine hundred and up to ten lakhs ninety one thousand మీకు టాప్ ఎండ్ అనేది. ఇంత తక్కువ ప్రైస్ లో ఈ ఒక కాంపాక్ట్ ఎస్యూవి ఇంకా మనకి ఎన్ని కంప్లీట్ సేఫ్టీ ఫీచర్స్ తో మీకు ఇవ్వడం అనేది it's a great thing. And మనకి గ్లోబల్ ఎన్కాప్ రేటింగ్ కూడా ఫోర్ స్టార్ ఇది. అండ్ మనకి ఇందులో మీకు సివిటి, ఏఎంటీ ట్రాన్స్మిషన్స్ కూడా ఉన్నాయి. ఒక ఏఎంటీ ట్రాన్స్మిషన్ అనేది ఒక కాంపాక్ట్ ఎస్యూవీలో ఇంత తక్కువ ప్రైస్ అంటే మీకు A M T starting at six lakhs fifty thousand.
ఈ రేంజ్కి మనం వెళ్ళం కానీ ఏంటంటే ఇందులో స్టార్టింగ్ వేరియంట్లో ఏం ఉండవు.
ఇంత తక్కువ ప్రైస్ లో ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఒక కాంపాక్ట్ లో రావడం అనేది it's a great thing, మీ అందరికీ తెలుసు.
మిడిల్ వేరియంట్ పర్లేదు, హైయర్ ఎండ్లో అన్నీ ఉంటాయి. అది పన్నెండు లక్షలు. Second hand best.
And మనకి
పర్పస్ వానకి ఎండకి తడవ,
ఇందులో మాకు one lakh thirty five thousand happy customers కూడా ఉన్నారు.
మన ప్రయాణం సాఫీగా వెళ్ళాలి,
ఇప్పటి వరకు one lakh thirty five thousand units అనేవి సోల్డ్ అవుట్ అయినాయి.
డిస్టర్బెన్స్ లేకుండా. disturbance లేకుండా అంతే తప్ప కారు అనేది luxury అంటే twenty five thousand twenty lakhs పైకి వెళ్ళాలి.
మేము ఈ one lakh thirty five thousand ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళతో కలిసి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్ లో మీరందరూ కూడా జాయిన్ అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్ దీనికి దీంట్లో ఉన్నటువంటి మనకి పెట్రోల్ అండ్ డీజిల్ లో కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది two point two and two thousand సీసీలో మనకి అందుబాటులో ఉంది సార్. ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి పద్దెనిమిది ఎయిటీన్ ల్యాక్స్ నుంచి థర్టీ టూ ల్యాక్స్ వరకు మనకు ఉంది. ఇది సో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఆల్మోస్ట్ ఆల్గా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కానీ, వెంటిలేటెడ్ సీట్స్ కానీ, మనకి చెప్పుకోదగ్గ ఈ alloy wheels, eighteen inches alloy wheels కానీ మనకి ఈ దీని గురించి చెప్పుకోదగ్గ ఈ ఫీచర్స్ అండి. Thank you very much sir. మనకి సేఫ్టీ పరంగా కూడా ఇది ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ అండి ఇది. సో మనకి దీంట్లో ఉన్నది సన్ రూఫ్ కూడా ఉంది. ఆ, ఎవరన్నా వస్తే కొద్దిగా దాని సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి.
Durability vehicle in Isuzu. You can, this plant is in A P, manufacturing in A P. The most uh, econ- economical service charges in this vehicle. This, the future is bi L E D headlamps with fog lamps, chrome fencing, two twenty ground clearance, sixteen inch tires, assembled with push steps, rear view camera, touch screen, everything in car like comfort ఉంటుంది ఈ వెహికల్ లో. కానీ commercial vehicle, mileage sixteen kilometer mileage వస్తుంది. The on road price is seventeen lakhs fifty thousand. మన ఈ ఎక్స్పో ఆఫర్ లో ఇన్సూరెన్స్ ఫ్రీ ఇస్తున్నాం sir. This is most useful vehicle for commercial segment, sir. Thank you, sir.
Group వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఆటోమొబైల్ సెక్టర్లో అందరికీ ఐడియా ఉన్న brand. Majorly Mercedes Benz and Skoda and Isuzu, and along with them, like, we have like two wheeler exposure as well. We are O M S for that entire India for Benelli and Moto World. That's it.
మాకు మారుతి సుజుకికి ట్రూ వాల్యూ అనే సపరేట్ వింగ్ ఉంది. ఇదేంటంటే మీ పాత కార్లు ఏమైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్ గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తారు. మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్యాంక్స్ మీకు పాత కార్లకి లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే they will get a loan for a old car also. So that is the importance of, ఎందుకంటే మా దగ్గర వెహికల్ కి సంబంధించిన హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. మారుతి సంబంధించిన వెహికల్స్ అయితే వెహికల్ హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. So that is the reason they can give you the exact price. So మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బి మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది. ఇది మన హైవే మీద ఉంది. హైవే మీద ఉన్న మా ట్రూ వాల్యూ అవుట్లెట్ ని సంప్రదించి, అలాగే మా ఎరీనా, నెక్సా, కమర్షియల్ ఏ అవుట్లెట్ లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. మీరు పాత కారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే, మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ పాత కారు మా అమ్మేదాకా మేము ఆగం. మీరు పాత కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. అటువంటి ఫెసిలిటీ మా ట్రూ వాల్యూ ద్వారా మీకు వస్తుంది. Okay, thank you.
ఒక చరిత్ర నగరం. అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు, అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది. మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి, ఒక కారు గురించో, ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి దానికి డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది. కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి. కానీ ఒకే వేదిక మీదకే మరి శివ రొటేరియన్ శివ గారు అలాగే రోనికు గారు ఈ యొక్క మంచి వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మరి మంచి సమయం ఇది, ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు. ఈ రోజు అందరూ కొనకపోయినా ఇదన్నీ కూడా car to car, bike to bike, different different technology ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని, అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వస్తాం జరిగింది. నేడు తరం అంతా మారిపోయింది. మరి ఈ రోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో కూడా అనేకమైన ఇక్కడ పెడతాం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని, ఆ భగవంతుడిని వారిని ఆశీర్వదించాలని Rotary Club of Rajamahendravaram Icons మరి కోరుచున్నది. మరి ఇంత మంచి సదవకాశం ఇచ్చిన
ఇయర్స్ ఇంతమందిని ఎప్పుడు చూడలేదు ఈ ఫ్లోటింగ్ లో. ఇంత బాగా కండక్ట్ చేసినందుకు మీ అందరికీ thanks అండి మా తరపు నుంచి. అలానే మా వరుణ్ మోటార్స్ వచ్చేసరికి లొకేషన్ దివాన్ చెరువు, రాజానగరం ఏరియాలో ఉంది సార్, గైట్ కాలేజ్కి వెళ్ళే రూట్ లో. ఆ, మాకు ఇది పెట్టి కూడా మీకు ఫోర్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా రన్ అయిపోయింది సార్. మేము లా- దివాన్ చెరువులో బ్రాంచ్ పెట్టుకుని వరుణ్ మోటార్స్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కస్టమర్కి ఎటువంటి డిలే లేదు, ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు మా తరపు నుంచి. ఇచ్చిన కమిట్మెంట్ ఏదైతే ఉందో అది మాత్రమే కస్టమర్ కి ఫుల్ఫిల్ చేసి, కస్టమర్ సాటిస్ఫై చేసి మాత్రమే పంపిస్తాం సార్ మనం కస్టమర్స్ షోరూమ్ నుంచి. ఈ వెహికల్ వచ్చేసరికి మారుతిలో సెవెన్ సీటర్ లో మిడిల్ క్లాస్ సెగ్మెంట్స్, అంటే మారుతి అనేసరికి మిడిల్ క్లాస్ పీపుల్స్ కి అవైలబుల్ ఉండే కార్ అన్నమాట.
దగ్గర పెట్టుకో.
దాంట్లో మనకి ఫ్యామిలీ ఒక వన్ ఆర్ టూ మెంబర్స్ నుంచి ఫైవ్ మెంబర్స్ వరకు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక మనం మారుతి కా- మారుతిలో కేటెన్ కానీ స్విఫ్ట్ కానీ డిజైర్ వీటి వరకు వెళ్ళిపోతాం. ఎస్యూవీ సెగ్మెంట్ లో బ్రీజా వరకు వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు అలా కాకుండా ఫ్యామిలీలో ఎక్కువ లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి, మనము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాలి అనుకునేటప్పుడు ఏంటంటే సెవెన్ సీటర్ సెగ్మెంట్ లోకి వచ్చేసరికి ఎర్టిగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ లాంచ్ అయిన దగ్గర నుంచి టూ థౌసండ్ ఎయిటీన్ వరకు అంటే మనకి చాసెస్ కానీ ఇంజిన్ కానీ బిల్డ్ క్వాలిటీ కానీ మార్చకముందు వరకు కూడా కస్టమర్ కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అయ్యేవారు అనమాట. ఇప్పుడు అలా లేదు సార్, కంఫర్ట్ మార్చేశారు. మనకి సీటింగ్ కూడా మనకి థియేటర్ సీటింగ్ ఇచ్చారనమాట. సో మనకి బ్యాక్ రో లో కూర్చున్న వాళ్ళు కూడా ఫ్రంట్ రో వరకు ఏం జరుగుతుంది ఏంటనేది వ్యూ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. ప్రతి రోకి కూడా కంఫర్టబుల్ ఛార్జింగ్ అవుట్లెట్ పాయింట్స్ కానీ హెడ్ రెస్ట్లు కానీ క్లియర్ గా మెన్షన్ చేశారు. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి మీకు టూ హండ్రెడ్ ఎంఎం ఇచ్చారు సార్ మనకి. ఇంజిన్ సస్పెన్షన్ కానీ పికప్ కానీ మైలేజ్ పరంగా కానీ బెస్ట్ వెహికల్ సార్ మీకు సెవెన్ సీటర్ సెగ్మెంట్ లో ఒక ఫ్యామిలీ అంటే మనకి ఫైవ్ మెంబర్స్ అబౌవ్ ఉన్న ఫ్యామిలీకి మనం టొయోటా ఇన్నోవా వీటితో కంపేర్ చేసుకునేటప్పుడు బెస్ట్ ఇన్ క్లాస్ సెగ్మెంట్స్ అనమాట. ఫీచర్ ప్రకారంగా కానీ మైలేజ్ కానీ మెయింటెనెన్స్ కానీ బెస్ట్ రీసేల్ పరంగా కానీ పార్ట్స్ అవైలబిలిటీ కానీ ప్రతి దాంట్లోనూ. అలానే మైలేజ్ వచ్చేసరికి మనకి స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ ఇవ్వడం వల్ల ట్వంటీ కేఎంపిఎల్ వరకు మనం పాయింట్అవుట్ చేస్తున్నాం. దీంట్లో అరౌండ్ ఏసీలోకి వెళ్ళేసరికి మనం ఆన్ రోడ్ లో తిరిగేటప్పుడు పదిహేడు పదహారు వరకు కూడా మైలేజ్ వస్తుంది సార్ మనకి. అలానే కస్టమర్స్ ఇలా లేదు, మనకి ట్రావెల్ కి ఏమన్నా తిప్పుకోవాలి వెహికల్ ప్రెసెంట్ అంటే మనకి ట్రావెల్ ఫీల్డ్ లో కూడా బండి కావాలి అనుకున్న వాళ్ళకి సిఎన్జి అవైలబుల్ గా తీసుకొచ్చారు sir Maruti S CNG vehicles అని చెప్పేసి. దాంట్లో ఈ వెహికల్ వచ్చేసరికి Maruti Ertiga twenty six K M P L mileage అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కస్టమర్ ఫీడ్బ్యాక్ లో ఇరవై మూడు ఇరవై ఆరు వరకు ఇరవై వరకు ఇరవై నాలుగు ఇరవై మూడు వరకు కూడా ఇస్తున్నారు అనమాట మైలేజ్ వచ్చేసరికి. దీనివల్ల ఏంటంటే కస్టమర్ కి ఫ్యూల్ ఎకానమీ కలిసి వస్తుంది, బెస్ట్ డీజిల్ కలిసి వస్తుంది, అంటే ట్రావెల్ తిప్పుకునే వాళ్ళకి బడ్జెట్ ఎకానమీ అనమాట సార్. సో దాని గురించి ఈ వెహికల్ టాప్ సెల్లింగ్ లో ఉంటుంది. That launch అయిన two thousand eighteen vehicle sir ఇది.
Price price.
అలాగే దీంట్లో మీరు లేడీస్ కంఫర్ట్ లో చూసుకోవాలనుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ కూడా అవైలబుల్ గా ఉంది సార్ టాప్ ఎండ్ లో. మీకు స్టార్టింగ్ దీంట్లో ఎల్ఎక్స్ఐ ఉంటుంది. ఎల్ఎక్స్ఐ నుంచి మీకు విఎక్స్ఐ వరకు వచ్చేసరికి ఆన్ రోడ్ అంటే మారుతి ఇప్పుడు రీసెంట్ గా ఇది వరకు మీకు బేసిక్ వారంటీ టూ ఇయర్స్ కానీ ఫార్టీ థౌసండ్ కిలోమీటర్స్ కానీ ఇన్బిల్ట్ వారంటీ ఇచ్చేవారు సార్. ఈ లాస్ట్ జూలై నుంచి ఏం చేస్తుందంటే మారుతి సుజుకి కస్టమర్ అవేర్నెస్ గురించి కస్టమర్ మెయింటెనెన్స్ చూసుకుని బేసిక్ వారంటీ త్రీ ఇయర్స్ కానీ లక్ష కిలోమీటర్లు కానీ చేసేసారు సార్, కాంపిటీషన్ దృష్టిలో పెట్టుకుని మనకి. అలానే ఇప్పుడు మనకి ఎక్స్టెండ్ వారంటీ ఏదైతే ఇచ్చేవారు ఇది వరకు ఫైవ్ ఇయర్స్ కానీ వన్ లాక్ కిలోమీటర్ కానీ ఇచ్చే ఎక్స్టెండ్ వారంటీని సేమ్ ప్రీమియం కి మారుతి హైయెస్ట్ కాస్ట్ ఏం తీసుకోకుండా సేమ్ ఇది వరకు ఉన్న ఎక్స్టెండ్ వారంటీ అమౌంట్ లోనే బేసిక్ అమౌంట్ ఏదైతే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ మాత్రమే గ్యాప్ తీసుకుని మనకి ఈ ఎక్స్టెండ్ వారంటీ అనేది సిక్స్ ఇయర్స్ కానీ లక్ష అరవై వేల కిలోమీటర్స్ కానీ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి మార్కెట్ లో ఏ కాంపిటేటర్ ఫీడ్బ్యాక్ తీసుకుందో అలాగే వారంటీని కూడా అంతే తక్కువ రేటుకి కస్టమర్స్ ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఎక్స్టెండ్ వారంటీ అనేది లక్ష అరవై వేల కిలోమీటర్లు కానీ సిక్స్ ఇయర్స్ కానీ ప్రొవైడ్ చేస్తుంది మారుతి. బేసిక్ వారంటీ త్రీ ఇయర్స్ కానీ ఆ, అలాగే వన్ లాక్ కిలోమీటర్ కానీ. సో
ఇంకా బైక్స్ కూడా ఉన్నాయండి, please.
On road twelve lakhs నుంచి ఉంది సార్ మీకు.
అది కావాలి మాకు.
దీంట్లో ఆన్ రోడ్ అనమాట, ఇంక్లూడింగ్ వారంటీ, రిజిస్ట్రేషన్ అన్ని కలిపి.
ఎక్కువ టైం తీసుకోవాలి. The best car in automobile industry. ఈ మంచి ఫీచర్స్ తోటి బేసిక్ వేరియంట్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ తోటి ఫస్ట్ టైం ఇన్ మారుతి. ఇంకా జెడ్ సిరీస్ సిరీస్ ఇంజిన్ తోటి చాలా మంచి ఫీచర్స్ తోటి లాంచ్ చేశారు. ఈ వెహికల్ ఇంకా మార్కెట్లో ఇంకా దూసుకుపోవాల్సి ఉంది. ప్రజెంట్ ట్రెండ్ నడుస్తున్న వెహికల్ ఇదే అనుకోవాలి. Thank you.
Future లో ఎలక్ట్రిక్ లో చాలా బెస్ట్ సెగ్మెంట్స్ రిలీజ్ అయ్యే అవకాశం కూడా హుండైలో ఉంది. దానికి వెరీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అట్ the same time A variant లోని, ఏ కంపెనీలోని ఎస్యూవి వేరియంట్స్, సెవెన్ వేరియంట్స్ మన దగ్గర సెవెన్ మోడల్స్ హుండైలో ఉన్నాయి. దానికి చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. Sedan models, sorry, S U V models, Creta is the number one position ఇప్పుడు కూడా ఎస్యూవీ లో రన్ అవుతుందండి. దానికి మా హుండై తరపున చాలా గర్వంగా, కస్టమర్ తరపున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. లక్ష్మీ హుండై మన లాలాచెరువు ఏరియాలో మనకి లక్ష్మీ హుండై షోరూమ్ ఉందండి. బేసిక్ నుంచి ఎండింగ్ వరకు కూడా హై ఎండ్ ఫీచర్స్ తో మొత్తం అన్నింటిలోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి హై ఫ్యామిలీ వరకు ఎవ్రీ ఎవ్రీ వన్ వారికి సూటబుల్ అయ్యే ప్రోడక్ట్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఎస్పెషల్లీ మన దగ్గర హుండై హ్యాచ్ బ్యాక్ మోడల్స్ లో త్రీ వేరియంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. At the same time.
Exter ఇది జూలై ట్వంటీ ట్వంటీ త్రీలో లాంచ్ అయిందండి. ఇది లాంచ్ అయిన సిక్స్ మంత్స్ లోనే ఐకాటే అంటే Indian Car of the Year award కొట్టేసింది. సో ఇది ఒక middle class family dream car అని చెప్పచ్చు. ఎందుకని చెప్తున్నానంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మ్యాక్సిమం వస్తే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వరకు వస్తుందేమో, అది బడ్జెట్లో ట్వెల్వ్ ల్యాక్స్ బడ్జెట్లో. కానీ టెన్ ల్యాక్స్ బడ్జెట్లో six air bags, sun roof, projector head lamps and auto climate A C, wireless charger and fifteen inch alloy wheel ఇవన్నీ వస్తున్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్ని కొనుక్కుంటారు, బట్ సన్ రూఫ్ ఉండదు వాళ్ళకి. సో ఆ విధంగా ఆలోచించి హ్యుందాయ్ వాడు ఓ పది లక్షల బడ్జెట్లో సన్ రూఫ్తో సహా ఇచ్చేశాడు. అదే విధంగా చూసుకున్నట్టయితే కనుక మన హ్యుందాయ్లో సిక్స్ కలర్స్ ఉంటాయి మొత్తం, అన్ని కూడా ఫ్యాబ్లెస్ కలర్సే.
Madam, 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 madam. Okay.
Thank you so much sir. Thank you so much for
Thank you for this great opportunity. Why? Because I'm working under Ram Kumar garu in two thousand nineteen ninety nine, I think. So I'm the first person in ఆయన చేతుల మీదుగానే నాకు ఇలాంటి జరుగుతున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you, thank you sir, Ram Kumar sir. Thank you Teegala Raja garu, thank you. And మనకి న్యూ క్రియేటివ్ ఈవెంట్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే, ఎక్స్ట్రాడినరీ స్పేస్ ని యూజ్ చేసి అన్ని డీలర్షిప్స్ ని ఒక చోట బంధం చేసి ఇంత ఇంత అద్భుతంగా తయారు చేసిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you ma'am.
మరి రాజమహేంద్రవరం ఒక చరిత్ర నగరం. అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు, అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది. మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి, ఒక కారు గురించో, ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి దానికి ఒక డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది. కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి. కానీ ఒకే వేదిక మీదకే మరి శివ రొటేరియన్ శివగారు అలాగే రోనికు గారు ఈ యొక్క మంచి వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మరి మంచి సమయం ఇది, ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు. ఈ రోజు అందరూ కొనకపోయినా ఇదన్నీ కూడా car to car, bike to bike, different different technology ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని, అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వస్తాం జరిగింది. నేడు తరం అంతా మారిపోయింది. మరి ఈ రోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో కూడా అనేకమైన ఇక్కడ పెడతాం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని, ఆ భగవంతుడిని వారిని ఆశీర్వదించాలని Rotary Club of Rajamahendravaram Icons మరి కోరుచున్నది. మరి ఇంత మంచి సదవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
thank thank you so much for coming sir. And ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thank you.
లెక్సస్ కంపెనీ మాకు ఈ ఎక్స్పోకి కో స్పాన్సర్ వచ్చారు. ఆ కంపెనీ మాకు మా క్రియేటివ్ నిర్వచనానికి స్పెషల్ thanks చెప్తున్నాము. Thank you Kranti గారు, thank you.
Auto ఎక్స్పోలో ఎన్ని కార్లు ఉన్నా లగ్జరీ బ్రాండ్స్ ఉండే క్రేజ్ దానికే ఉంటుంది. So thank you for that.
Maruti సుజుకికి true value అనే సపరేట్ వింగ్ ఉంది. ఇదేంటంటే మీ పాత కార్లు ఏమైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్ గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తారు. మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్యాంక్స్ మీకు పాత కార్లకి లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే they will get a loan for a old car also. So that is the importance of, ఎందుకంటే మా దగ్గర వెహికల్ కి సంబంధించిన హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. మారుతి సంబంధించిన వెహికల్స్ అయితే వెహికల్ హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. So that is the reason they can give you the exact price. So మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బి మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది. ఇది మన హైవే మీద ఉంది. హైవే మీద ఉన్న మా ట్రూ వాల్యూ అవుట్లెట్ ని సంప్రదించి, అలాగే మా ఎరీనా, నెక్సా, కమర్షియల్ ఏ అవుట్లెట్ లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. మీరు పాత కారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే, మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ పాత కారు మా అమ్మేదాకా మేము ఆగం. మీరు పాత కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. అటువంటి ఫెసిలిటీ మా ట్రూ వాల్యూ ద్వారా మీకు వస్తుంది. Okay, thank you.
Naveen గారు, please come to the dais sir. And complete group, ఎవరైతే మహావీర్ గ్రూప్ ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ లోపు మన నవీన్ గారు.
ఆటోమొబైల్ సెక్టర్లో అందరికీ ఐడియా ఉన్న brand, majorly Mercedes Benz and Skoda and Isuzu, and along with them, like we have like two wheeler exposure as well. We are O M S for that entire uh, India for Benelli and uh, Motor World. That's it.